సమస్యలు కూడా మనము మాట్లాడుకోవాల్సిన అవసరం అనేది మనకి ప్రధానంగా ఉంటుందండి. అలానే మనము మరీ ముఖ్యంగా ఈ సందర్భంలో మనకి ముఖ్యమంత్రి గారు ఏమన్నారనేది కూడా మీరు ఆలోచించాలి. మరీ ముఖ్యంగా ఈ యొక్క నెలకు ఒక్కసారైనా కానీ పొలం బాట పట్టాలన్నారండి. ఎమ్మెల్యే గారికి ఎన్నో రకాల పనులు ఉంటాయి. మనము ఎన్ని రకాల పనులు ఉన్నా కానీ వ్యవసాయం కూడా ఆయన దాంట్లో భాగంగానే వస్తుంది. ఎన్నో గ్రామాలు ఉంటాయి, ఎన్నో మండలాలు ఉంటాయి. మండలాలు ఉన్న మండలాలన్నా సందర్శించాలండి. కాలుకి మట్టి అంటకూడదు అన్నట్టు ఆ గ్రామంలో తిరగకూడదు, లేకపోతే ఈ యొక్క మండలాల్లోకి వెళ్ళకూడదంటే వాళ్ళు నెక్స్ట్ వచ్చేసరికి ఎంతో విపత్కర పరిస్థితులను కూడా ఎదుర్కొంటారని ఎంతో అనుభవపూర్వకమైన ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలందరికీ సెలవిచ్చారండి. అలానే తానా ఆట ఈ యొక్క కార్యక్రమాలు కూడా విధా విధంగా రద్దు చేసుకొని ప్రజలకి సేవ చేయాలని ఆయన ఎంతో ఎంత పెద్ద వయసులో కూడా ఆయన కష్టపడుతున్నారండి. అలానే.